ఒకసారి గట్టిగా చెప్పట్లండి అందరికీ నమస్కారం ఈరోజు మనం ఇక్కడికి వచ్చింది మాటా మంతి విత్ ఆనరబుల్ డెప్టీ చీఫ్ మినిస్టర్ సో ఐఎమ్ ఆల్సో ఏ పార్ట్ ఆఫ్ దాట్ బట్ మాటా మంతి ఇస్ దేర్ విత్ డెప్టీ చీఫ్ మినిస్టర్ నా ఎక్స్పీరియన్స్లో ఎటువంటి ఒక ఓపెను ట్రాన్స్పారెంటు వన్ టు వన్ లో ఎటువంటి ఒక చిట్ చాట్ మాటమంతికి ఏమంటాము ఇంగ్లీష్ ఇంగ్లీష్లో అంటే కాన్వర్సేషన్ ఇస్ టు ఫార్మల్ నాకు తెలిసిన వరకు ఇది చిట్ చాట్ చిట్ చాటే ఇట్ ఈజ్ ఇన్ఫార్మల్ కాన్వర్సేషన్ ఇన్ఫార్మల్ ఇంటరాక్షన్ ఇద ఓపెన్ అట్మాస్ఫియర్ దానికి క్లోజెస్ట్ వర్డ్ ఇన్ ఇంగ్లీష్ ఇస్ చిట్ చాట్ సర్ దట్ ఇస్ వాట్ వి అండర్స్టాండ్ అండ్ ఎక్స్క్యూజ్ మీ ఫర్ కమింగ్ అ బిట్ లేట్ క్వైట్ లేట్ ఇన్ ఫ్యాక్ట్ ఐ హెల్డ్ అప్ ఇన్ ద హైకోర్ట్ పర్సనల్ అపియరెన్స్ సో చాలా మంచి ఎన్వారన్మెంట్లో అండ్ చాలా మంచి టైంలో కూడా ఎందుకు అంటే లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను లిస్ట్ అవుట్ చేయకుండా చెప్పాలి అంటే ఈ డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని వింగ్స్ పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ రూరల్ రోడ్స్ రూరల్ వాటర్ సప్లై స్వామిత్వ అలాగా ప్రోగ్రామ్స్ లేకపోతే ట్రైనింగ్స్ అలాగా ఇంటర్వెన్షన్ అన్ని రంగాలలో అన్ని వింగ్స్ కింద అండర్ ద ఇన్స్పైరింగ్ లీడర్షిప్ ఆఫ్ ద డెప్టీ చీఫ్ మినిస్టర్ వీ హెవ్ బీన్ ఏబుల్ టు టేక్అప్ సమ్ వెరీ Fundamental reforms, fundamental reforms in the way the department operates, in the way the, depa the department functions from the point of view of delivery of public service. And there is no other uh, objectives for the reforms, for the fundamental reforms. Somebody told in the audience, uh, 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 what kind of reform uh, what kind of transformation somebody mentioned from the audience ooh. radical transformation <laughs> uh, so radically transformative action chapter like about the radical reforms these are fundamental to the better functioning for the department for, uh, uh, fulfilling the public uh, good aspirations of people of this uh, uh, state. so i really, i should uh, not congratulate, i should thank the honorable deputy chief minister to have uh, thought about these uh, fundamental basic things uh, which have to be brought in the department to serve the people better, better in a better way. అండ్ ఆల్ ఆఫ్ అసర్ బెనిఫిషియరీస్ ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది ప్రమోషన్ పొంది పొంది ఉండొచ్చు ఈ మధ్యలో సో అవర్ గ్రామ పంచాయత్స్ వారి ఫైవ్ టీయర్ సిస్టమ్ అక్కడి నుంచి నవ్ ఇట్ ఈస్ ఏ